బాగున్నారా? దెయ్యాలు వదిలేసినాయా మీ అమ్మనే?
అమ్మాయికి జాబ్ కూడా వచ్చింది.
చప్పట్లు కొట్టండి ఒకసారి. ఈ తల్లిగారు హైదరాబాద్కి వచ్చారు, చాలా పెద్ద శోధనతో దయ్యాలు భూతాలతో వచ్చారు.
మళ్ళీ
వాళ్ళ కూతురికి జాబ్ కూడా లేకుండా వచ్చారు. ఇప్పుడు ఎట్లా ఉన్నారమ్మా ఆరోగ్యం బాగుందా?
బాగున్నా.
చ చిన్న జాబ్ ఉండి కూడా అది కూడా డిస్టర్బ్ అయింది. ఇప్పుడు అమ్మ ఎట్లుందిరా?
చాలా వరకు పర్లేదండి, చాలా వరకు పర్లేదు.
చాలా వరకా? నీకు జాబ్ వచ్చేసిందా?
ఆ, హైకోర్టుది టైపిస్ట్ కింద పెట్టుకున్నాను.
అప్పుడు హై హైకోర్టులో వచ్చిందా? చప్పట్లు కొట్టండి గట్టిగా. హైదరాబాద్కి వచ్చారు. వాళ్ళ అమ్మది మైండ్ సరిగ్గా లేదు, ఏమేమో బాధలతో వచ్చింది ఈ పిల్ల. ఒక్కతే, భర్త చనిపోయి, అదే వీళ్ళ డాడీ కూడా లేరు, ఈమెకు జాబు లేదు. అలాంటి టైంలో తల్లి పాపకి జాబ్ వచ్చిందంట, అమ్మకు కూడా ఆరోగ్యం బాగైందంట. దయ్యాలంటే ఒకటి కాదు రెండు కాదు. ఎన్నిసార్లు వచ్చారు మొత్తం?
ఆ?
ఎన్నిసార్లు వచ్చారు?
హైదరాబాద్ అయితే టూ టైమ్స్ వచ్చాము. ఫస్ట్ వచ్చినప్పుడు కూడా ఈయనకి ఇచ్చేది ఏంట్లే స్పాన్సర్ అని చెప్పేసి వెయ్యి రూపాయలు స్పాన్సర్ రాయిచ్చారు. రాయిచ్చి కూడా ఎన్నో చోట్ల తిరిగాను, ఇక్కడ ఇచ్చేది ఏంటని చెప్పేసి బయటికి తీసుకొని వచ్చేసారు.
వచ్చి డబ్బు లేకుండా ఆ తర్వాత ఎంత నిద్రపోయినట్టుగా చేసింది కదా.
ఆ,
ఇక నిద్రపోయినట్టుగా ఉండిపోతాం, లెగటం పడిపోవటం, లెగటం పడిపోవటం, లెగటం పడిపోవటం. వేరే రోగం కూడా ఉంది, అన్నీ కూడా తగ్గిపోయినాయమ్మా.
నైట్ టైం కూడా ఏదన్నా తిన్నా నైట్ టైం కూడా ఏదన్నా తిన్నా ఇంట్లోనే వాంతులు చేసుకునేది, వాంతులు తగ్గాయి. గుండె కూడా వీక్ అన్నారు, వీక్ చాలా వరకు తగ్గింది.
ఓకే,
బీపీ, థైరాయిడ్ పోయింది. నీరసంగా ఉండి కళ్ళకి ఇన్ఫెక్షన్ వచ్చింది, ఆపరేషన్ చేయాలని ఇప్పుడు అంటున్నారు.
అది కూడా తగ్గిపోద్ది. చప్పట్లు కొట్టండి. అమ్మా నువ్వు ఇప్పుడు ఎట్టున్నావు?
హాయ్. బాగుండా హైదరాబాద్.
అసలు నా జీవితం ఎందుకు, నా బ్రతికెందుకు, నేను చచ్చిపోతా అన్నట్టుగా ఉండేది.
అవును, ఎలా ఉండా నేను బాగా సన్నగా.
చిరాకు చిరాకుగా జాబ్ కూడా చేసుకునేలేదు, సన్నగా. ఇప్పుడు అన్నం కూడా తింటున్నారా? ఎక్కడ ఉంటారు మీరు ఇప్పుడు?
రాణిగారి తోట, రాణిగారి తోట, రాణి విజయవాడే.
విజయవాడే లోకల్. చప్పట్లు కొట్టండి గట్టిగా.